హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శరత్చంద్ర హాల్లో కూర్చొని ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ అయితే బావా మనం వనభోజనాలకు వెళ్దామా అని చెప్పడంతో ఇక భూమితో పాటు ఇంట్లో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అపూర్వ వనభోజనాలు అంటున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అంటే బావా మనం బర్త్డే పార్టీ పెట్టుకున్నాము, కానీ ఆ గగన్ గాడు వచ్చి మొత్తం పార్టీని చెడగొట్టాడు కదా, అందుకే ఇలా అందరం కలిసి వనభోజనాలకు వెళ్తే కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది, అందరం కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తున్నాను బావా అని చెప్పి అపూర్వ చెప్పగానే సరే అలాగే అయితే అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మరి అందరం వెళ్తే ఇంటిని ఎవరు చూసుకుంటారు అని చెప్పి మీరా అంటుంది. మన భూమి ఉంది కదా, భూమి చూసుకుంటుందిలే అని గోరింటాకు పిన్ని అంటుంది. దాంతో అపూర్వ చాలా చాలా టెన్షన్ పడిపోతూ కోపంతో గోరింటాకు పిన్ని చెవి దగ్గరికి వచ్చి దాని ప్రాణాలు తీయడానికే ఈ వనభోజనాల ప్లాన్, నువ్వేంటి అది ఇల్లు చూసుకుంటుంది అని చెప్తున్నావు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గోరింటాకు సుజాతపై మండిపడుతూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అయితే ఓ నీ ప్లాన్ అదే అపూర్వ, సరే సరే తప్పైపోయింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక భూమి అయితే నేను రాను అని చెప్పడంతో ఇక వెంటనే చెర్రీ కూడా నాకు ఒక ఇంటర్వ్యూ ఉంది, నేను అది అటెండ్ చేయాలి కాబట్టి నేను కూడా రాను అని చెప్పేసి చెర్రీ భూమి కోసం ఇంట్లోనే ఉండిపోదాం అని చెప్పేసి తన మనసులో అనుకొని అలా చెప్తాడు. అయితే భూమిని మనతో పాటు తీసుకెళ్దాం, ఎలాగో చెర్రీ ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటాడు కదా అని చెప్పి గోరింటాకు సుజాత చెప్పగానే ఇక చెర్రీ అయితే ఏంటిది నేను భూమి కోసం ఇంట్లో ఉండిపోదామని చెప్తే ఈ పిన్ని ఏంటి ఇలా చెప్తుంది అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వనభోజనాలకు వెళ్ళడానికి ఇంట్లో అందరూ ఒప్పుకుంటారు. ఇక అపూర్వ అయితే భూమి వైపు నీ ప్రాణాలు తీయడానికే ఈ వనభోజనాలు అన్నట్టు కోపంగా చూస్తూ ఉంటుంది. దాంతో భూమి కూడా నువ్వు నన్ను చంపడానికే ప్లాన్ చేసి ఇదంతా చేశావని నాకు అర్థమైంది అన్నట్టు చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.